Hello friends, good morning. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి మార్నింగ్ లేవగానే వేడి వాటర్ పెట్టేశానండి. తర్వాత వచ్చేసి ఎంత హాట్గా ఉన్నా ఎంత బయట ఏది ఉన్నా సరే హాట్ వాటర్ తాగుతాం అనమాట. తర్వాత ఇంట్లో దోశల పిండి ఉండితే కొంచెం లావుగా వేస్తున్నాను దోశలు అనేవి. పల్లీ చట్నీ చేస్తున్నాను. కర్రీ వచ్చేసి ఆనపకాయ ఉందండి, దాంతో పులుసు చేద్దామని చెప్పేసి రెడీ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇది చట్నీ కూడా రెడీ అయిపోయింది, ఇంకా దోశలు కూడా రెడీ అయిపోతున్నాయి. ఇవన్నీ అయిన తర్వాత పిల్లల్ని నిద్రలేపి ఇంకా ఇంటి పనులు అయితే కంపల్సరీగా చేయాల్సిందేనండి ఎంత వర్క్ ఉన్నా కూడా. ఎందుకంటే బయట నుంచి అయితే ఫుడ్ చాలా తక్కువ ప్రిఫర్ చేస్తాం ఎప్పుడైనా అంతే. ఇంకా పులుసు పెట్టేశాను, బాదం నానబెట్టానండి. అయితే నిన్న రాగి జావ తాగాను కదా, ఈరోజు కూడా తాగితే బోరు కొడుతుందని చెప్పేసి లైట్గా ఫ్రై చేసేసి మంచిగా కొద్దిగా స్వీట్లా తయారు చేద్దామని చెప్పేసి పక్కన పెడుతున్నాను అనమాట. ఎందుకంటే నెక్స్ట్ మంత్ మనకి చాలా వర్క్ ఉందండి, నేను ఒప్పుకున్నాను అనమాట. మనకి ట్వంటీ వరకు అయితే నేను ఒప్పుకున్నవన్నీ కంప్లీట్ చేసేసి తిరుపతికి పార్సల్ చేయాలి. అందుకే ఇప్పటి నుంచే కొంచెం హెల్త్ కాన్షియస్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టాను అనమాట. సో రోజు కాకపోయినా వారానికి రెండు సార్లు మూడు సార్లు ఇలా చేసుకుంటే డిఫరెంట్ డిఫరెంట్గా మనకి కొంచెం హెల్తీగా కూడా ఉంటుంది కదా. బాదం కూడా రోజు పిల్లలకి నాకు నానబెడుతున్నాను. అంటే ఇప్పటికిప్పుడు బలం వచ్చేదిలేండి, కనీసం కొంచెం వీక్నెస్ అనేది తగ్గుతుంది కదా, అందుకని చెప్పేసి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ వేసేసి బాగా ఉడకపెట్టేస్తాను. కొద్దిగా నేను రెండు టేబుల్ స్పూన్ వేసాను. ఇంకా బాగా ఉడికిపోయిన తర్వాత దీంట్లో బెల్లం వేస్తానండి. అంటే జస్ట్ టేస్ట్ కోసం అంతే. అస్తమాను రాగి జావ కన్నా ఇలా కొంచెం డిఫరెంట్గా స్వీట్ తిన్నామనుకోండి తిన్నట్టు ఉంటుంది, ఇంకా హెల్తీ కూడా బాగుంటుంది కదా. పంచదార వేస్తే మళ్ళీ హెల్త్ కాదు కదా, అందుకని చెప్పేసి బెల్లం వేసాను. నెయ్యి వేసేసి లాస్ట్గా బాగా కలిపేస్తే హల్వాలాగా తయారైపోతుంది. సో పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారండి, ఇంట్లో పనులు అయితే అయిపోయినాయి మోస్ట్లీ. నేను నైటు రెండు ప్లెయిన్ బ్లౌజులు కుట్టుకున్నాను అనమాట. అది కట్ చేసి పెట్టాను, కుట్టాలి. ఇలా కట్ చేసి పెట్టుకుంటే మనం ఫాస్ట్గా మిషన్ ఎక్కేయచ్చు. బట్టలు వేశాను, ఇప్పుడు వాషింగ్ మిషన్లో బట్టలు ఉతికేస్తే పైన ఆరేసి వస్తాను. అయితే ఈరోజు మనం పార్సల్ చేయాల్సినవి ఏంటంటే రెండు ఫ్రాకులు అండి. ఒకటి వచ్చేసి మదరు, ఒక ఒకటి వచ్చేసి బేబీ అనమాట. మదర్ ఫ్రాక్ నేను ఆల్రెడీ కుట్టాను కదా, అది ఆల్రెడీ అమ్మేశాను. ఇప్పుడు నేనైతే చిన్న పాప కుట్టాను నిన్న. ఇప్పుడు నేను దీని అన్నింటిని కూడా ఐరన్ చేస్తానండి. ఆన్లైన్ నుంచి నేను ఏ ఆర్డర్ తీసుకున్నా కూడా ఫినిషింగ్ అనేది ఐరన్తో కంప్లీట్ చేస్తానన్నమాట. ఇది వచ్చేసి మదర్ది. నేనైతే ఫస్ట్లో ఐరన్ చేయలేదు, ఎందుకంటే మళ్ళీ నలిగిపోతుంది కదా అందుకని. ఇది పాపది, టూ ఇయర్స్ బేబీ, అంటే ఫోర్టీన్ మంత్స్. కానీ కింద చిన్న ఫ్రిల్ పెట్టానండి, అదే ఫిల్ట్ పెట్టాను అనమాట. పెద్దగా అయినా కూడా మనకి పాడవకుండా ఉండటానికి, అదే మన హైట్ అనేది తగ్గకుండా ఉండటానికి. సో ఇలా మొత్తం కూడా నీట్గా ఐరన్ చేసేసుకుంటే మనం పార్సల్ చేసేయచ్చు. అయితే మీలో చాలామంది మనకి కమెంట్ చేస్తూ ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో, నేను స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను అక్క ఏంటి అని. నేను ఇంకా ఒక క్లారిటీ అయితే రాలేదండి నాకు, అందుకు నేను ఏం చెప్పలేను అనమాట.
నాకు ఒక క్లారిటీ వస్తే నేను అప్పుడు చెప్తాను. ఫస్ట్ మనకి ఎక్స్పీరియన్స్ రావాలి కదండి. అప్పుడు ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత మీకు చెప్పడానికి ఉంటుంది. ఇంకొంతమంది నాకు పంపించినాక శారీస్ అవి అన్నారు. ఇక్కడ చాలామంది ఉన్నారండి ఇవ్వడానికి. మళ్ళీ మీకు పంపడము, దాని కొరియర్ ఛార్జెస్ ఏమి ఉండదు. ఫాల్ పీకోకి మనం ఎంత తీసుకుంటున్నామో దానికి డబుల్ అవుతుంది అనమాట మన కొరియర్ ఛార్జెస్. అందుకని ఇంకా అక్కడే డెవలప్ చేసుకోండి, మీ ఏరియాలోనే డెవలప్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా ప్రతి వీడియోలో నేను ఎలాగా ఒక్కొక్క స్టెప్ ముందుకెళ్తున్నానో, సో అలాగే మీరు కూడా ముందుకు వెళ్ళాలన్నమాట. సో ఇదంతా ఐరన్ అయిపోయిన తర్వాత ప్యాక్ చేసేసి మనం కొరియర్ చేసేస్తే అయిపోతుంది. మనీ పేమెంట్ కూడా అయిపోయిందండి. మంచి కస్టమరు అసలు మనీ విషయంలో కానీ, అంటే మొన్నటి వరకు చాలామంది అడిగేసి వదిలేసి వెళ్ళిపోయేవారు అనమాట. అవసరమైతేనే అడిగేవాళ్ళు చాలా తక్కువ మంది, అవసరం లేకుండా అడిగేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అదే చెప్తున్నాను కదా, నాకు వంద మంది మెసేజ్ పెడితే దాంట్లో ఒక్కరు మాత్రమే యాక్సెప్ట్ చేస్తారండి. ఆ వంద మందికి కూడా మనం ఓపికతో సమాధానం చెప్పాలన్నమాట. వాళ్ళు మాట్లాడే పద్ధతి తీరు చూస్తుంటే ఏమనిపిస్తుంది అంటే మనకి ఆర్డర్ వస్తుందేమో అనిపిస్తుంది, కానీ ఆర్డర్ ఇవ్వరండి. కానీ మనం చేయాలన్నమాట. అది ఆన్లైన్. ఇందులో ఏమి భారీగా లాభాలు ఏమీ రావు, జస్ట్ మనకి కష్టం తగ్గట్టు దొరుకుతుంది అంతే. ఇప్పుడు నేను అక్కడ ఐరన్ చేస్తున్నాను, మరి నేను వెళ్ళి కొరియర్ చేయాలి, తర్వాత వచ్చి అక్కడ టైం అనేది స్పెండ్ చేయాలి కదా మనం ఎంతైనా. తర్వాత వచ్చేసి దీన్ని ప్యాక్ చేయడానికి కవర్స్ కొనాలి, టేప్ కొనాలి, అవన్నీ మనీయే కదా. ఐరన్ చూడండి, మనం వేరే వాటి బయట వాళ్ళకైతే ఐరన్ చేయము, ఇలాగే ఇచ్చేస్తాం. ఫ్రిల్స్ దగ్గర అలా నీట్గా ఐరన్ చేసేసుకుంటే మనకి లుక్ అనేది చాలా బాగుంటుంది అనమాట ఇక్కడ. సో ఇది అయిపోయింది ఫైనల్గా. వెనక సైడ్ కూడా ఉంది, ఇది కూడా అయిపోయింది నీట్గా. దీన్ని పక్కన పెట్టేస్తాను. ఇలా నీట్గా ప్యాక్ చేసేసి ఇలా పక్కన పెట్టేస్తా. ఇలా ఒక ఫోల్డ్ చేస్తే సరిపోతుంది చూడండి. ఇలా నీట్గా ఐరన్ చేసుకోవాలి. ఇలా మొత్తం చిన్న పాపదండి, ఎంత బాగుందో చూడండి, క్యూట్గా చాలా బాగుంది. ఇలా మొత్తం కూడా ఐరన్ చేసేసుకుని ప్యాక్ చేసుకోవాలి ఇది కూడా.
ఇలా చిన్న పాపది కింద ఫిల్ట్ పెట్టాను. ఇలా కింద ఫిల్ట్ పెడితే మనకి ఏంటంటే హైట్ అనేది పెంచుకోవచ్చు అనమాట. ఇలాగా చూడండి ఎంత బాగుందో చూసారా, చిన్నది. సో అయిపోయిందండి. తర్వాత మన ఫోన్లో వీడియోస్ అనేవి ఫుల్ అయిపోయినాయి అనమాట. ల్యాప్టాప్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. చాలామంది అడిగారు, దీన్ని మీరు ఏం చేస్తారండి ఎక్కువైపోతే మా ఫోన్ అనేది మెమొరీ ఎక్కువ ఉందని. నేను ఏం చేస్తానంటే ఇలాగా నా దగ్గర ల్యాప్టాప్ ఉందండి. యాక్చువల్గా అయితే జాబ్ మానేసిన తర్వాత ఏదైనా వర్క్ ఫ్రమ్ హోమ్ చూద్దామని అనుకున్నాను, కానీ ఇంకా కుదరలేదనమాట. ఎందుకంటే నాకు ఇన్కమ్ అనేది ఎక్కువ ఇవ్వలేదనమాట. చేశాను, మూడు నెలలు చేశాను వర్క్ ఫ్రమ్ హోము. ఇంకా తర్వాత మనకి ఎలాగో దీని మీద ఇంట్రెస్ట్ ఉంది కదా అని చెప్పేసి ఇంకా దీన్ని స్టిచ్చింగ్లోకి వచ్చానమాట. యాక్చువల్గా అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ చేద్దామని చాలా విధాలుగా ట్రై చేశాను, కానీ కుదరలేదు. ఇక్కడ ఫోన్లో అన్నీ కూడా దీంట్లోకి పంపించేసుకోవాలి. తర్వాత అవసరమైనప్పుడు మళ్ళీ ల్యాప్టాప్ నుంచి ఫోన్లోకి పంపించుకోవాలి. లేకపోతే మనకి స్టిచ్చింగ్కి కటింగ్కే మీకు దగ్గర దగ్గర చాలా టైం పడుతుంది. మనం ఎంత కట్ చేసామో అంతా కూడా వీడియో షూట్ చేయాలి కదా, అందుకుని టైం చాలా పడుతుంది అనమాట. ఇవన్నీ కూడా దీంట్లోకి పంపించేసుకోవాలి. దీంట్లోకి మొత్తం పంపించేసుకున్నాం అనుకోండి, మనకి ఫోన్ అనేది ఖాళీ అవుతుంది. అప్పుడు మళ్ళీ మనం చాలా ఉన్నాయండి లెహంగాస్, లాంగ్ ఫ్రాకులు అవన్నీ కావాలి. వాటన్నిటి కూడా ఎంత టైం పడుతుంది అంటే కటింగ్కి స్టిచ్చింగ్కి ప్రతిసారి మనం మొబైల్ని ఆఫ్ లేము కదా, కంపల్సరీగా కొన్ని టిప్స్ అనేవి మిస్ అవ్వకూడదు అనమాట. అలాంటప్పుడు ఇది బాగా యూజ్ అవుతుంది. అందుకనే నేను మొత్తం కూడా ల్యాప్టాప్లోకే పంపించేస్తాను అన్నీ కూడా చాలా మటుకి, మోస్ట్లీ కొన్ని మాత్రమే ఉంచుకుంటాను అనమాట ఫోన్లో. ఎప్పుడైనా అవసరమైనప్పుడు మీరు ఎవరైనా అడిగారు అనుకోండి, ఎక్కువ రిక్వెస్ట్లు వచ్చినప్పుడు మళ్ళీ అది వెతికి మళ్ళీ ఫోన్లో పంపించుకుని వాయిస్ ఓవర్ ఇస్తాను. డైరెక్ట్గా మనం ల్యాప్టాప్లో ఇవ్వచ్చు కానీ అంత కన్వీనియంట్గా ఉండదు. మనకి ఫోన్ బాగా అలవాటు అయిపోయింది కదా, ఫోన్లో అయితే బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి ప్యాక్ చేయాలండి ఇదంతాని. మనం నీట్గా ఐరన్ చేసాం కదా. సో నేను వచ్చేసి ఇది అమెజాన్లో బుక్ చేసుకున్నాను, పెద్ద సైజు. రేట్ వచ్చేసి బాగానే ఉందండి, ఫోర్ హండ్రెడ్ ఎంతో ఉన్నట్టుంది. పిక్సెల్ సైజ్ ఎక్కువ అనమాట, సైజుని బట్టి మనకి రేట్ ఉంటుంది. ఇది వచ్చేసి మదర్ది, మదర్ ఫ్రాక్.
ఇది వచ్చేసి మదర్ ఫ్రాక్, తర్వాత వచ్చేసి చిన్న పాప ఫ్రాకు. హెయిర్ బ్యాండ్ ఉందండి దీంట్లో, హెయిర్ బ్యాండ్ దీనికి లోపల పెట్టేశాను, మళ్ళీ పక్కన పెడితే మిస్ అవుతుందని ఇలా పెట్టేసి నీట్గా అడ్రస్ రాసేయాలండి. ఆ కవర్ ఉంది కదా, అడ్రస్ రాసేసి కవర్లో పెట్టేయాలన్నమాట. ఇక్కడ గమ్ము ఉంటుంది, గమ్ము తీసేసుకుని ఇది పెట్టిన తర్వాత కూడా మళ్ళీ ప్లాస్టర్ పెట్టుకోవాలి, లేకపోతే ఊడిపోతుంది అన్నమాట. పిన్స్ పెట్టేసి ప్లాస్టర్ పెడతాను. ఇలా ఫోల్డ్ చేసేసుకుని పిన్స్ పెట్టేసి ఇలా అయిపోయిన తర్వాత ఇక్కడ కవర్ ఉంది కదా, ఈ కవర్లో మనం అడ్రస్ రాసేసి మళ్ళీ పిన్ పెట్టాలి. ఇంకొక వైట్ పేపర్ తీసుకుంటున్నాను, ఈ వైట్ పేపర్లో రాసేసుకుని లోపల పెట్టేసేయాలి. అంతే ఉంటుందండి, కేజీ పైనే ఉంటుంది. కేజీ కంటే తక్కువ తీసుకోవట్లేదండి. కేజీ కన్నా తక్కువ ఉన్నా కూడా హండ్రెడ్ రూపీసే ఛార్జ్ చేస్తున్నారనమాట, మినిమం హండ్రెడ్. సో అవన్నీ నచ్చితేనే మన దగ్గరికి కస్టమర్లు యాక్సెప్ట్ చేస్తున్నారనమాట. ఎందుకంటే ఇప్పుడు నేను అవి కూడా నేను పెట్టుకోవాలంటే చాలా పెద్ద లాస్ వస్తుంది, మామూలుగా రాదు. ఇక ప్లాస్టర్ ఉంది కదా, ఈ ప్లాస్టర్ మొత్తం కూడా అంటించేసేయాలి దీనికి. తర్వాత మళ్ళీ మనం అడ్రస్ రా అడ్రస్ రాసిన తర్వాత కూడా ప్లాస్టర్ అంటించాలి, సెక్యూర్గా అన్నమాట. అంటే తీసుకెళ్లే వాళ్ళు ఎలా తీసుకెళ్ళినా కూడా ఒక్కటి కూడా డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా పెట్టేసి దీనికి ఇలా అంటించేసేయాలి, ఇలాగ ప్లాస్టర్. మళ్ళీ అడ్రస్ రాసిన తర్వాత కూడా ప్లాస్టర్ అంటించాలి, చిరిగిపోకుండా ఉంటుంది. ఇది అయిపోయింది కదా, ఇక్కడ కట్ చేసేస్తా. మళ్ళీ పైకి లేచి కత్తి తీసుకురావాలి. తర్వాత ఇంకొకటి ఇంకొకటి వేసేద్దాం, సెక్యూర్ కింద ఉంటుంది. సో ఇప్పుడైతే మనకి ఇది కూకట్పల్లి దగ్గరలో వెళ్తుంది అనమాట ఈ పార్సల్ అనేది. డిటీడీసీ కొరియర్లో చేస్తాను. ఇక్కడైతే చాలా టైం వేస్ట్ అయిపోతుందండి, పెద్ద పెద్ద లైన్లు ఉంటున్నాయి, టైం అంతా వేస్ట్ అయిపోతుంది. ఇదండి ఈరోజు వీడియో, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.